నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. మీ నోటితో పాటు శరీరం కూడా మాట్లాడుతుంది. నోరు మాట్లాడుతుంది, నొసరు వెక్కిరిస్తుందనే నానుడి మనకేం కొత్త కాదు. మనం మాట్లాడేటప్పుడు శరీరం కూడా మాట్లాడుతుంది అనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఉదాహరణకి, ఇంటికి భోజనానికి రండి అని నవ్వుతూ ఆహ్వానించడానికి బదులు మనం ముఖం సీరియస్గా పెట్టి అడగడానికి తేడా ఉంది. అందుచేత ముఖం మీద నవ్వు కొంచెం ఉండి తీరాలి. నవ్వినప్పుడు కళ్ళు కూడా మిలమిల మెరవాలి. శాస్త్రజ్ఞుల సర్వేలో తేలింది ఏమిటంటే, ఒక వ్యక్తి మాట్లాడినప్పుడు నోటి మాటల కన్నా శరీరం మాటలే ఎక్కువట. అదే బాడీ లాంగ్వేజ్. ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు భాష 7% సందేశం అందిస్తే, స్వరంలో హెచ్చుతగ్గులు 33%, బాడీ లాంగ్వేజ్ 60% సందేశాన్ని అందజేస్తాయని వారు తెలియజేశారు. ఈ సందర్భంలో మనం ఒక ముచ్చట ప్రస్తావించుకున్నట్లయితే, 1983లో ప్రముఖ దర్శకులు శ్రీ జంధ్యాల ఆధ్వర్యంలో ఆనంద భైరవి నైట్ అనే ఒక కార్యక్రమాలు అమెరికాలో నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి కచేరీ, కుమారి కవిత నృత్యం, నా ఇంద్రజాల ప్రదర్శనలు జరిగాయి. 65 రోజుల పాటు జరిగినటువంటి ఈ కార్యక్రమాల సందర్భంలో దాదాపు 50 రాష్ట్రాలు తిరిగాం. రోజుకో ఊరు, పూటకొక ఇంట్లో ఉండేవారు. ఇది నేను తెలుసుకున్నటువంటి విషయం. వారు చెప్తున్నటువంటి మాటల్ని మీతో పంచుకుంటున్నాను. ఒకసారి మేము ఒక కన్నడ వారింట్లో భోజనానికి వెళ్ళాము. ఆ దంపతులు తెలుగు సరిగా రాదు, కానీ ఎంతో అభిమానంతో భారీ ఎత్తున మాకు డిన్నర్ అరేంజ్ చేశారని చెప్పారు. అందరం కబుర్లు చెప్పుకుంటున్నాం. ఇంతలో ఆ ఇంటావిడ వచ్చి, జంధ్యాల గారు డిన్నర్ రెడీగా ఉంది, మీరంతా వచ్చి సిగ్గు లేకుండా తినండి అని ఆహ్వానించింది. సిగ్గుపడకుండా తినండి అనడానికి బదులు ఆవిడ సిగ్గు లేకుండా అన్నారని మాకు తెలుసు. కానీ ఇంతలో భర్త వచ్చి, సారీ సార్, ఆవిడకు తెలుగు సరిగా రాదు, మీరు వచ్చి భోజనం చేయండి, ఏం కావాలంటే అవి అడుక్కు తినండి అన్నారు, ఎంతో మర్యాదగా. ఆయన ఉద్దేశం అడిగి మరీ తినండి అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం గ్రహించవలసింది భాష కానే కాదని మీరు గుర్తించే ఉంటారు. వారిద్దరికీ మా పట్ల ఎంతో అభిమానం, గౌరవం ఉన్నాయనేది తెలుసు. నోటితో మాట్లాడే భాష కన్నా వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజీ వారిని ఆత్మీయులుగా భావించేలా చేసింది. కాబట్టి మీ శరీరం కూడా మాట్లాడుతుందన్న విషయం మనం గ్రహించినప్పుడే మాట్లాడేటప్పుడు ముఖంపై చిన్న మందహాసం ఉండాలనే విషయం మనం మర్చిపోవద్దు. ఎదుటి వాళ్ళతో ఎప్పుడు మాట్లాడినా కసుబుసులాడడం, లేకపోతే ముఖం చిట్లించి మాట్లాడడం, ఇలా చేస్తే వాళ్ళు తొందరలోనే గ్రహించి వేస్తారు. మన ఇంటికి వచ్చిన అతిథులు మనం చూపే ప్రేమ అభిమానాలు మన మాటల ద్వారా కాదు, మన యొక్క చేష్టల ద్వారా, అంటే బాడీ లాంగ్వేజ్ ద్వారానే తెలుసుకోవడం జరుగుతుంది. ఈ విషయం మనకు అందరికీ తెలుసు. ఆమె ఇలా చూసింది, ఆమె ఇలా మాట్లాడింది, నేను మాట్లాడుతుంటే పక్కకు చూసింది అని మనం చాలాసార్లు అందరితో చెప్పుకుంటూ ఉంటాం. నేనేమో ముచ్చట చెప్తూ ఉన్నప్పుడు మనను కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మనం మాటని విన్నప్పుడు మనకెంతో చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకు నా మాటల్ని ఆమె వింటుంది అని. మనం చెప్తా ఉంటే ముఖం అదోలా పెట్టినప్పుడు మనకు అర్థమైపోతుంది, నా మాటలు సరిగా వినడం లేదు, నేను ఆమెతో చెప్పుకోవడం తప్పు అని మాటలు ఆపివేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మన మాటలు కాకుండా మన బాడీ కూడా మాట్లాడుతుందనే విషయం అందరికీ తెలుసు. తెలిసినప్పటికీ కొందరు పూర్తిగా గ్రహించలేకపోవచ్చు. కానీ తప్పకుండా మన మాటల కన్నా మన బాడీ లాంగ్వేజ్ ఎక్కువగా మనం చూస్తాం. ఆమె ఎలా చూస్తుంది, మనల్ని ఏ విధంగా రమ్మంటుంది, ఏ విధంగా ఆప్యాయతగా వడ్డిస్తుంది, పెడుతుంది అనే విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. నిజంగా మీకు కూడా నిజం అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు మిత్రులారా.